నమస్కారం, మేము విజయ్ కుమార్ గంట. బెజవాడలోని స్వచ్ఛంద సేవా సంస్థలకు, అలాగే వామపక్ష ప్రజాతంత్ర ఉద్యమకారులు, విద్యార్థి, ఉపాధ్యాయ సంఘాలకు చెందినటువంటి వాళ్ళు, రిక్షా కార్మికుల దగ్గర నుంచి ట్యాక్సీ డ్రైవర్లు, ఆటో కార్మికుల వరకు అందరికీ పేరు పేరున ఎందుకో ఈ పొద్దు శిరస్సు వంచి నమస్కరించాలనిపిస్తుంది. ఆఖరికి పాచి పనులు చేసుకునే అమ్మకలకు కూడా శిరస్సు వంచి నమస్కరించాలనిపిస్తుంది. ఎందుకంటే ఇంత వరద మింపులో వాళ్ళు ఇబ్బంది పడుతూ తమకు తోచిన సాయం సాటి వారికి ఇచ్చేందుకు వారు చేస్తున్నటువంటి ప్రయత్నం మరువలేనిది. ముఖ్యంగా ప్రభుత్వం కూడా కదిలి వచ్చి ప్రజల దగ్గరికి వెళుతుంది.